పరమగీతం గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనం, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం అన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది ఆధ్యాత్మిక అర్థంలో మనం తీసుకుంటే మన ప్రేమ కూడా ఎలా ఉండాలి చెప్పండి? మధురంగా ఉండాలి. కపటంతో ఉండడానికి వీల్లేదు, కల్మషంతో ఉండడానికి వీల్లేదు, షుగర్ కోటెడ్గా ఉండడానికి లేదు మన ప్రేమ. కొంతమంది ప్రేమలు బహుశా అలా ఉంటాయేమో, పైకి ఒలికిస్తారు ప్రేమ, లోపలంతా వారి మీద ఏముంటుంది? ద్వేషం. పలకరింపు చాలా తీయగా ఉంటుంది, కానీ హృదయంలో వాళ్ళ మీద అభిప్రాయం మాత్రం చాలా వేరుగా ఉంటుంది. కపటంతో నింపబడిన ప్రేమలు, సహోదర ప్రేమలు ఈ రోజున భయంకరమైన కపటం వచ్చేసింది. సిబ్లింగ్స్ ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకోలేకపోతారు, ఆస్తి గొడవలు, గందరగోళాలు. మొన్న ఎక్కడో న్యూస్లో చూస్తూ ఉంటే తల్లి చచ్చిపోతే ఆమెకున్న బంగారు ఆభరణాల కోసం ముగ్గురు కూతుళ్ళు పోరాటం. తల్లిని దహన సంస్కారాలు చేయనివ్వట్లా, అప్పటికే రోజున్నర అయిపోయిందంట. లెక్క తేలాల్సిందే, శవం కాల్చాల్సిందే అన్నట్టు ఉంది పరిస్థితి అక్కడ. ముగ్గురు కూతుళ్ళే, పోనీ ఆమెను తీసుకెళ్ళి దహన సంస్కారాలు ఏవో చేసిన తర్వాత కూర్చుని, ఇదిగో అమ్మ సంపాదించిన 10 తులాల బంగారంలో ఇదిగో ఇలా ఇలా తీసుకుందామని అనుకోవడంలో తప్పేమి లేదు. కానీ ఇంకా శవం అక్కడ ఉండగానే, మృతదేహం అక్కడ ఉండగానే ముగ్గురు కూతుళ్ళు కూడా దెబ్బలాడుకుంటున్నారు. ఏమైపోయింది సమాజం? ఎక్కడ పోతున్నాయండి ప్రేమలో? భార్యల మీద భర్తలకు ప్రేమలు ఉంటాయి ఈ రోజుల్లో, భర్తల మీద భార్యలకు ప్రేమలు ఉంటాయి. యాంత్రికంగా రెండు రోబోట్లు ఇంట్లో తిరుగుతున్నట్టే. ఇన్ఫ్యాక్ట్ ఈ రోజుల్లో చాలామంది భార్యల భర్తలను ఏం చేస్తారని చెప్పండి? చంపేస్తున్నారట. రోజు ఎన్నో వార్తలు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే ప్రేమ కనబడటం లేదు ఒకళ్ళ మీద ఒకళ్ళకి. తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టేవారు, బిడ్డలను ఇబ్బంది పెట్టేవారు భయంకరంగా కనబడుతున్న రోజుల్లో నీ ప్రేమ ద్రాక్షారసం కన్నా ఎలా ఉండాలా? మధురంగా ఉండాలి. పరిశుద్ధమైన రీతిలో ప్రేమించినప్పుడు, దేవుని ప్రేమించిన, నిన్ను వలని పొరువాన్ని ప్రేమించిన దేవుని ఆజ్ఞకు మనం లోబడినప్పుడు ఆ ప్రేమ మధురంగా ఉంటుంది. Praise the Lord. ఆస్ట్రేలియాలో పుట్టి పెరిగి భారతదేశం పట్ల బాధ్యత కలిగి తనకున్న సమస్తాన్ని వదులుకొని అమ్ముకుని ఎంతో కొంత ధనం ఉంటే అదంతా పట్టుకుని ఒరిస్సా రాష్ట్రం వచ్చి మయూర్భంజ్ అనే జిల్లాలో అద్భుతమైన ఆశ్రమాన్ని కట్టారు Gladys Staines and Graham Staines అనే ఇద్దరు భార్యాభర్తలు. వారి ముఖాలు చూస్తే దైవికమైన కళ, వారిని చూస్తుంటేనే ఒకలాంటి ఆదరణ, ధైర్యం. గ్రాహం స్టెయిన్స్ గారు వస్తున్నారంటేనే ఆయన ఒక ధైర్యం అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆశ్రమంలో. పూర్వదినాల్లో కుష్టు వ్యాధి కనుక వస్తే వాళ్ళని గోను సంచుల్లో చుట్టి అరణ్యాల్లో వదిలేసేవారట. కారణం ఏంటో తెలుసా? నువ్వు ఏదో జన్మలో ఏదో తప్పు చేసావు, పాపం చేసావు. జన్మ సిద్ధాంతం నమ్మేవాళ్ళు కొంతమంది ఉంటారు. నేను అవన్నీ చెప్పి కొంతమందిని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం కాదు, కానీ పూర్వజన్మలో రకరకాల పాపాలు చేస్తే ఈ జన్మలో ఎలా పుడతారనే లిస్ట్ రిలీజ్ చేశారు.
పూర్వజన్మలో నువ్వు ఈ తప్పు చేసావు కాబట్టే ఈ జన్మలో నీకు అవయవ లోపం ఉంది, ఈ జన్మలో నీకు వివాహం జరగలేదు, ఈ జన్మలో నీకు అది అవ్వట్లేదు, ఇది అవ్వట్లేదు, ఎందుకంటే పూర్వజన్మలో నువ్వు చేసుకున్నది ఈ జన్మలో ఎలా నిన్ను ఇబ్బంది పెడుతుందని ఒక లిస్ట్ రిలీజ్ చేశారు. కుష్టు వ్యాధిగ్రస్తులు కూడా పూర్వజన్మలో ఏదో ఒక తప్పు చేశారు కాబట్టి ఈ జన్మలో కుష్టు వ్యాధి వచ్చింది కాబట్టి వాళ్ళని అలా భరించనివ్వాలి, వారికి వైద్యం చేయకూడదు, వారిని మళ్ళా మనుషులుగా మార్చకూడదు, అలా గనక చేస్తే దేవుడి తలరాతను మార్చినట్టే అని వాళ్ళని తీసుకెళ్లి గోను సంచుల్లో కట్టి అరణ్యాల్లో వదిలిపెట్టేస్తే, ఒక ప్రక్కన పురుగు వాళ్ళ దేహాన్ని తినడం అదొకటైతే, మరొక ప్రక్కన ఒంటరితనం వారిని వేధించి అంతవరకు చాలా చక్కగా ప్రేమించిన వాళ్ళే ద్వేషించి లోపల నెట్టేస్తే, ఏడుస్తూ ఏడుస్తూ బ్రతుకున్న వారిని జీపులో ఎక్కించుకుని ఆశ్రమానికి తీసుకొచ్చి వారి గాయాలన్నీ కట్టి కడుపు నిండా అన్నం పెట్టి, సాయంకాలం అయితే ఆ ముగ్గురు పిల్లలు కూడా వాళ్ళతో మాట్లాడి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని తయారు చేస్తే జరిగిన సంగతి ఏంటో మనకు తెలుసు. 1999వ సంవత్సరం జనవరి 22వ తారీఖు రాత్రి గ్రాహం స్టెయిన్స్ గారిని ఆయన ఇద్దరు బిడ్డల్ని జీపులో పెట్టి తగలబెట్టేశారు. అత్యంత వినాశనమైన సంగతి. ఈయన ఏమన్నా ఒక తీవ్రవాద? ఖచ్చితంగా కాదు. పోనీ డ్రగ్స్ ఏమన్నా డీల్ చేశాడా? ఖచ్చితంగా కాదు. పోనీ ఎవరినైనా ఇబ్బంది పెట్టాడా? ఎవరినైనా హీనపరిచారా? ఏమీ లేదు. కేవలం క్రీస్తు ప్రేమను చూపిస్తున్నారనే అక్కసుతో వారిని తగలబెట్టేశారు, చిన్న బిడ్డలను సైతం. మన దేశ పరిస్థితి కొన్ని సందర్భాల్లో ఎంత బాధాకరంగా ఉంది అంటే దేవుని బిడ్డలను అతి క్రూరంగా హింసించిన పరిస్థితి. దేశం అంతా కదిలిపోయింది ఆ రోజుల్లో. ప్రేమను చూపించిన వారికి ద్వేషాన్ని చూపించడం, ప్రేమను చూపించిన వారికి కార్పణ్యాన్ని చూపించడం, అదేదో గొప్ప పనిలా చాలామంది మరలా దాన్ని కీర్తించడం, అది ఇంకా బాధాకరమైన విషయం. దేవుని బిడ్డలారా నమ్మండి. గ్లాడిస్ స్టెయిన్స్ గారు నేను ఆస్ట్రేలియాలో కలుసుకున్నాను, బ్రిస్బెన్ అనే నగరంలో ఆమెను కలుసుకున్నప్పుడు చాలాసేపు మాట్లాడాం ఇద్దరం. ఆమె మనసు ఇప్పటికీ కూడా ఇండియా మీద ఉంది. ఆమెకి వీసా ఇవ్వట్లేదు ఇండియా రావడానికి. ఇప్పటికీ ఆమె మనసు ఇండియాల మీదే. వెస్లీ గారు ఒరిస్సాలో పరిస్థితులు ఎలా ఉన్నాయండి? మేము విడిచి వచ్చిన సేవ పరిస్థితి ఎలా ఉంది? She was thinking about India, she was praying for India. భర్తను పిల్లలు అంత క్రూరంగా చంపేసిన వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమించేశాను, వాళ్ళు తమ జీవితకాలంలో నా యేసయ్యని తెలుసుకుంటే చాలు అని ప్రకటించిన అద్భుతమైన క్షమాపణ కలిగిన మహిళ గ్లాడిస్ స్టెయిన్స్. ఎక్కడి నుంచి వచ్చింది అంత ప్రేమ? ఎక్కడి నుండి వచ్చింది అంత క్షమాపణ? నీ స్వరము ఏంటి? మధురం. దేవుని బిడ్డలారా, యూఫ్రటీస్ అనే మాటకు స్వీట్నెస్ అన్నప్పుడు దేవుని ప్రజలు మధురంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. చేదైన అనుభవాల నుంచి బయటకు వద్దాం, చేదైన మాటల నుంచి బయటకు వద్దాం. ప్రభు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు.